ఆ రామా. అప్పుడు ఆ కుమారరాముడు ఆ రత్నాచిమాలకు ఏ విధంగా వస్తున్నాడయ్యా కుమారరాముడు? ధీరుడే కుమారరాముడు చక్కని సారంగాధరుడు పద్మజాతి మిల్లాలు రామయ్య రామయ్యారో. పున్నమి నాటి చంద్రుడున్నడా చంద్రుని కన్నా బింబం, అరే బింబము లేని బిగ్గశాలి రామా రామయ్యారో. పరాశ్రీల రామయ్య చూస్తేనా తల్లిగా భావించు, పరాపురుష రామయ్య చూస్తేనా తండ్రిగా భావి, పద్మశాలి రామయ్య రామ.
తందాన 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 తందాన.
అలా రాముడు ఏడంతస్తుల మాలు రత్నాచిమాలకు వచ్చినాడు.
ఆహా
స్తంభం గాజు మేడ రత్నాచిమాలు ఊరు బయట కాస్వాగ కోణం పక్కలో ఆ చిన్న వేటి ఒడ్డున ఉంది ఆ రత్నాచిమాలు.
అవును. ఆ ఆహా
చెండు కోసం వచ్చినాడు, బంగారు పదకొండు మనుల బంగారు దవ చెండు కోసం వచ్చినాడు.
ఆహా
అప్పుడు ఆ దాసికన్నా ఆ అమ్మాయి ఏం చెప్పినది, రాముడు వచ్చి మీరు వాకిలేసి పోండి, వాకిలి తీయండి, మీరంతా వెళ్ళిపోండి, వాకిలు వేసుకొని వేసుకోండి, మేము చూసుకుంటానింది.
అవును. ఆ ఆ రావణిష్టం నా ఇష్టం.
అప్పుడు రాముడు లోపల రానిచ్చారు దాసికన్యలు, వాకిలేసి వెళ్ళిపోయారు.
ఆహా ఆ అవును.
పన్నెండు మంది దాసికన్యల పైన ఏడంతస్తుల మాల పైన రత్నాచ్చింది.
ఆ రత్నాజ్.
ఏ విధంగా రాముడు వస్తున్నాడు?
ఆహా
రాముడే రామయ్య కుమార రామ, ఆ చక్కనోడు రామ సారంగధరుడు రత్నాచీవిక మాలుకొచ్చిన. మొదటి మాలుకైనా రాముడు వచ్చినాడా? ఆ మాలులోనా ఏమి చోద్యముంది, ఏమి చిత్రముంది? ఆ నిగ నిగమని ఏటి నిలపు స్తంభములు దగదగమని ఏటి దంతపు దూలాలు, ఆ మొట్టి స్తంభము గాజు గలదు రత్నాచి.
తందాన తందాన తందాన
రాముడే రామయ్య సోద్యము అయితేనా చాలా చూస్తాడమ్మా.
ఆ రెండో మాలుకు రాముడొచ్చినాడా? రారా రెండో మాలులో ఆ చిలుకలు హంసాలు, ఆ చిని కోయిలాలు, ఆ కముదులు కెక్కాలు, ఆ కారు కోలువైనా, ఆ గంట వేరుండా, ఆ బాల పక్షులైనా, ఆ నెమలి పిట్టలైనా, ఆ రకరకాల మిక పక్షులున్నాయమ్మా ఆ మాలులో. రాముడే రామయ్య, ఆ కొమహానా రామ, ఆ సకానోడు రామ, ఆ మాలులో చోద్యము చూస్తాడు. ఆ మూడో మాలుకు రాముడు వచ్చినాడా? రామ. ఆ మాలులోనా ఆ ఏమి చోద్యముంది, ఏమి చిత్రమైనా ఆ రాముడు చూస్తాడా? ఆ అరిజాజి విరిజ పూలు ఉన్నాయమ్మా, ఆ బంతి చేమంతి సంపెంగ పూలు, ఆ సన్నాజాజులు, రకరకాల విక పూల మొక్కలున్నాయి ఆ మాలులో. చిత్రపటాలు. రాముడే రామయ్య, మహారామ, సోద్యము చూస్తైనా నాలుగో మాలు రాముడొచ్చినాడా? రారా. ఆ మాలులోనా అర్జూర ఖర్జూర నారికేరి భదరి, ఆ పనసాజమైన ద్రాక్ష మొక్కలు, రకరకాల మిక పళ్ళ మొక్కలున్నాయి ఆ మాలులో. నా ఐదో మాలైనా రాముడొచ్చినాడా? ఆ మాలులోనా ఏమి చిత్రముంది, ఏమి పటములున్నాయి? కాకాపులులైనా సింహాలైతేనా, ఏకలు గృహాలు ఎలుగు బంట్లువైనా చిత్రపటములు చాలా ఉన్నాయమ్మా ఆ మాలులో. ఆరో మాలైనా రాముడు వచ్చినాడు. ఆ మాలులోనా ఏమి సోద్యముంది, ఏమి చిత్రముంది? మకర తోరణాలు, మామిడి తోరణాలు, సింహ తోరణాలు, రకరకాల విక తోరణాలు ఉన్నాయి ఆ మాలులో.
తందాన.
రాముడే రామయ్య కుమార రామ చోద్యము చూసేనా ఏడు మేడల పైకి వచ్చినాడు రామ.
తందన తందన తందన. రామయ్య తందాన తందాన తందన తందాన.